Okay sir. చూడండి.
గుర్తించి ముందుకు సాగుతూ ఉంటాయి. ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగాల కల్పనకు, పరిశ్రమల స్థాపనకి ఎంతో ప్రాధాన్యతనిస్తుంది. మరి దాంట్లో మీరందరూ ఓటు వేసి మాకు ఇది కావాలి అని తెలియచేసినప్పుడే అది జరుగుతుంది. సో భవిష్యత్తులో కూడా అలా జరగాలి అంటే మీరందరూ కూడా ఓటు హక్కు తీసుకోవాలి. ఈరోజు ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు మాకు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదుకు నిండినా చాలు, ఇప్పుడు నిండాల్సిన పని లేదు. అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి మీకు పద్దెనిమిది ఏళ్ళు నిండితే చాలు. ఇప్పుడు కూడా మీరు అప్లై చేయొచ్చు. ఇప్పుడు అప్లై చేస్తే మీకు జనవరిలో మీకు ఓటు హక్కు కల్పిస్తాం. సో మీరందరూ ఈరోజు ఈ కాలేజ్ తరపున ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా ఓటర్గా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Will you do?
అని అడుగుతున్నారు మిమ్మల్ని అందరినీ కలెక్టర్ గారు.
చేస్తాం, రైట్ రైట్. సో.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.